నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంకాయ టమాటా పచ్చి కొబ్బరితో పచ్చడి చేసి చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి, ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటిని కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. ఇలా ఉప్పు నీటిలో వేసుకుంటే అవి కనరక్కుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత మిరపకాయలు అయితే వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఇలా ఒక 150 గ్రామ్స్ ఉంటాయి మిరపకాయలు అయితే. కారం చూసి వేసుకోండి, మీరైతే ఎంత తినగలరు. అందులో 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసాను. అవి మధ్యలోకి తుంచి వేసుకున్నాను మిరపకాయలు. ఇప్పుడు వాటిని మనం ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుందాము. ఒక 1.5 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అలాగా ఫ్రై చేయాలి. ఒక పెద్ద స్పూన్ అన్ని పల్లీలు వేసాను. అవి కూడా దోరగా వేయించేసుకోవాలి. పల్లీలు మిరపకాయలు కలిపి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో చూసినప్పుడు ఒక లైక్ ఇవ్వండి. వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా. మరి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడని మెంతులు వేసాను, అలా వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లంత మందం పచ్చి కొబ్బరి వేసాను. ఇది పచ్చి కొబ్బరి వేసి చేస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి. ఎండు కొబ్బరి కాకుండా పచ్చిది యూజ్ చేయండి మీరైతే చేసుకునే పని అయితే. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసాను. పుల్ల పుల్లగా బాగుంటుంది చింతపండు వేసుకుంటే. ఇవన్నీ కూడా కలిపి అలా ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలు పడుతుంది ఇలా ఫ్రై అవ్వడానికి. అవి చూడండి మనకు వేగిపోయాయి. ఇవైతే తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా అదే బాండిలో వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుందాము. మంచిగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. వీటిలో కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాము ఈ విధంగా. ఇప్పుడు ఇందులో టమోటాలు కూడా వేసుకుందాము. చూడండి ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. చక్కగా ఉడికిపోతాయి అన్నమాట ఆయిల్ వేసుకొని. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే. ఇప్పుడు టమోటా వేసుకుందాము. ఒక 3 మీడియం సైజ్ టమాటా తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకుందాము. మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకుంటే మంచిగా కుక్ అయిపోతాయి. చూడండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి వంకాయ టమాటా ముక్కలను అయితే. మరి వీటిలోని కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇలాగా తొందరగా ఉడికిపోతాయి. టమాటా సాల్ట్ వేస్తే తొందరగా ఉడికిపోతుంది. అలాగే వంకాయ కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మాటల్లో చెప్పలేను కానీ అంత రుచిగా వచ్చింది పచ్చడి అయితే. మనం ఇలాగా ఇవన్నీ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, వీటిని కొంచెం చల్లారనిద్దాము. ఈలోపు మనకు వంకాయ ముక్కలు ఉడికిపోతాయి. ఇవి చల్లారేలోపు ఇక మిక్సీ జార్లో వేసుకున్నాను. చల్లారిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను.
నేనైతే ధనియాలు అందులో వేయలేదు, ధనియాలు లేవు, నిండుకున్నాయని ధనియాలు వేయలేదు, ధనియాల పొడి వేసుకుంటున్నాను. సాల్ట్ వేసాను తగినంత, ఒక స్పూన్ పసుపు వేసాను. అలాగే ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. అలా ఒక స్పూన్ ధనియా పొడి వేసుకొని మనం వీటిని అయితే ఇప్పుడు పక్కన ఉంచుకొని ఇప్పుడు వంకాయ ముక్కలు చూద్దాము. చూడండి, మనకి ఈ విధంగా ఉడికిపోయినాయి టమాటా వంకాయ అయితే ఇలా చక్కగా ఉడికిపోయినాయి చూడండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఉడికించుకోవాలి. ఉడికిపోయినాయి. ఇంకా వీటిని కూడా పక్కన ఉంచుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి ఈ పచ్చడికైతే. ఇవి తీసి పక్కన పెట్టాను, ఇప్పుడు ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను. ఇవి కూడా చల్లారనిద్దాం కొంచెం. ఇప్పుడు మనము మిగతా ప్రాసెస్ చూద్దాం. చూడండి, మనం మిక్సీలో వేసుకున్నాం కదా, అంటే కచ్చపచ్చగా వేసుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర కూడా వేసాను. అలా వేసుకొని తర్వాత ఈ వంకాయ ముక్కలు కూడా వేసాను. ఇవి కూడా గ్రైండ్ చేసుకుందాము. మొత్తం కూడా గ్రైండ్ చేసి ఈ విధంగా పచ్చడిని ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను. ఇలా వేసుకోవాలి. వంకాయ ముక్కలు అక్కడక్కడ కనపడుతూ ఉంటే బాగుంటుందండి. ఈ విషయాన్ని అయితే గమనించండి. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని నిలువుగా చిన్న ముక్కలు సన్నగా కట్ చేసి వేసాను. ఈ ఉల్లిపాయ వేయడం వల్ల, పచ్చి కొబ్బరి వేయడం వల్ల అమోఘమైన టేస్ట్ వచ్చింది పచ్చడి అయితే. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి ఉల్లిపాయ ముక్కలను అయితే ఆ బౌల్లోని. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. చిన్న బౌల్ పెట్టాను, అందులో ఒక 4 బౌల్ ఆయిల్ అయితే వేసాను. అది వేడైన తర్వాత వెల్లుల్లి, 4 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను. అవి కూడా చిట్టుపట్టమంటున్నాయి. తర్వాత పోపు గింజలు అన్నీ కలిపి ఒక స్పూన్ వేసాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అవి చిట్టుపట్టమంటున్నాయి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. కొంచెం ఇంగు అయితే వేసుకుందాము. చిట్టుడంత ఇంగు కూడా వేసుకుందాము. ఇంగు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. అలాగా ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకుని అలా మధ్యలో తుంచి వేసాను. అవి కూడా వేగిపోతున్నాయి. పోపు అయితే మనకు సిద్ధమైపోతుంది. ఈ విధంగా ఒకసారి కలిపేద్దాము. సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా కూడా వంట రాని వారు కూడా చూసి నేర్చుకోవచ్చు. మనకు పోపు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేశాను. కరివేపాకు వేసాను, ఆ వేడికే మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ పోపు తీసుకొచ్చి మనం ఈ పచ్చట్లో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా పచ్చట్లో వేస్తాము ఇదంతా కూడాను. అలా వేసుకున్న తర్వాత ఇంకా మనం తినేయడమే తర్వాయి భాగం. ఇది ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశ వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా నందనా కిచెన్ సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మరీ మరీ చెప్తున్నానండి, మీరు ఇచ్చే ఒక లైకే నాకు సపోర్ట్ అవుతుంది. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందనా కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందనా కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.